హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఉదయం 7:30 నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అయితే ఈ రోజున పెన్షన్ల పంపిణీ కొంతమేర స్లోగా జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకు స్లోగా అనేది జరగబోతుంది? అలాగే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇప్పటికే నేనైతే చెప్పాను, ఈ యొక్క మూడు కండిషన్ల ఆధారంగా మనకి సంబంధించిన పెన్షన్ల విషయంలో కొంతమేర ఆలస్యం జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎవరు టెన్షన్ పడొద్దు. అలాగే ఈ రోజున పంపిణీ చేసే పెన్షన్లో దాదాపుగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. ఎంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించడం జరిగింది అనే దానికి సంబంధించిన కొంత అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ రోజు మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. రేపటి రోజున ఆదివారం కాబట్టి పెన్షన్ల పంపిణీ అనేది ఉండదు. తిరిగి మరలా సోమవారం రోజున మిగిలిన పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిన్నటి రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అలాగే మనకు ఏదైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పేమెంట్ రాని వారు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోను కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజున పెన్షన్ల పంపిణీ అనేది మార్చి నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఈ రోజున ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, మనకు ఈ నెలకు సంబంధించి అంటే మార్చి నెలకు సంబంధించి 63,36,932 మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. మనకు ప్రతి నెల ఈ పాటికి దాదాపుగా 5 నుంచి 10% వరకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభించడం జరిగేది. కానీ ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇక మీదట పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతిరోజు అంటే ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లు ఉదయం 6 గంటల నుంచి కాకుండా ఉదయం 7 గంటల నుంచి కానీ లేదా 7:30 తర్వాత పెన్షన్ల పంపిణీ ప్రారంభించుకోవచ్చు అని అయితే తెలియజేశారు. పెన్షన్దారుల నుంచి వస్తున్న కంప్లైంట్స్ నుంచి అలాగే ప్రభుత్వ అధికారుల నుంచి వస్తున్న రిక్వెస్ట్లను దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి గంట ఆలస్యంగా పంపిణీ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. దీనితో పాటుగా మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి 10 జిల్లాల్లో మనకు ఆడియో క్లిప్పింగ్ అనేది మనకు వినిపించడం జరుగుతుంది. అంటే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు అనంతపురం, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, నంద్యాల, వైఎస్ఆర్, నెల్లూరు, కర్నూలు, ప్రకాశం ఈ 10 జిల్లాల్లో మాత్రం ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ప్రత్యేకంగా ఒక యాప్ అనేది అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క పెన్షన్ల పంపిణీలోనే కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి పెన్షన్దారు యొక్క పేరు అనేది సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకు 20 సెకండ్ల ఆడియో క్లిప్ అనేది వినిపించడం జరుగుతుందండి. పెన్షన్దారుడికి నమస్కారం. ఈ యొక్క పెన్షన్ల పంపిణీతో పాటు ఏపీ ప్రభుత్వం త్వరలో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి అలాగే ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అనే దానికి సంబంధించి ఒక క్లిప్పింగ్ అనేది మనకు 20 సెకండ్ల పాటు అయితే వినిపించడం జరుగుతుంది. 20 సెకండ్లు పూర్తి అనేది అయిన వెంటనే పెన్షన్దారులకు సంబంధించిన పెన్షన్ పేమెంట్ అనేది చేసే ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడి దగ్గర నుంచి 20 సెకండ్లు అంటే మనకు దాదాపుగా ఒక్కొక్క ఇంటి దగ్గర నుంచి మనకు 2 నుంచి 5 నిమిషాల వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరిగేదానికి టైం అనేది పడుతుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్దారు నుంచి ఒక పెన్షన్దారు నుంచి మరొక పెన్షన్దారు ఇంటికి వెళ్ళడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ నిదానంగా జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది.
ఇకపోతే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతి లబ్ధిదారుడికి సంబంధించి 300 మీటర్ల లోపల పెన్షన్ అనేది పంపిణీ చేయాల్సి ఉంటుంది. 300 మీటర్ల కన్నా పెన్షన్ల పంపిణీ కనుక దాటినట్లయితే మాత్రం ఆ యొక్క పెన్షన్దారుడికి సంబంధించి ఎందుకు వేరొక ప్రాంతంలోకి వెళ్ళి పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు అనే దానికి సంబంధించి వారు హాస్పిటల్లో ఉంటే అక్కడికి వెళ్ళారా, లేకపోతే వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటే వెళ్ళారా, లేకపోతే అదర్ సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేసుకున్నారా, లేదా విద్యార్థి కనుక అయినట్లయితే స్కూల్కి లేదా కాలేజ్కి వెళ్ళాడా, పెన్షన్ అయితే డైరెక్ట్ గా ఈ యొక్క సచివాలయానికి వచ్చారా, లేదా సిగ్నల్ ప్రాబ్లం వల్ల పెన్షన్ పంపిణీ వేరొక ప్రాంతంలో చేస్తున్నారా, లేకపోతే ఉపాధి హామీ పథకాల దగ్గర ఉన్నారా, లేకపోతే వారు వారి యొక్క రిలేటివ్స్ కి వెళ్ళారనే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుని ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ పంపిణీ అనేది చేస్తారు కాబట్టి తప్పనిసరిగా 20 సెకండ్ల క్లిప్పింగ్ అనేది వినిపించడం జరుగుతుంది. 300 మీటర్ల కన్నా తక్కువ దూరంలో ఉన్నట్లయితే డైరెక్ట్ గా పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ ఎక్కువ దూరంలో కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన కారణాలు అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం పెన్షన్ల పంపిణీ 7 లేదా 7:30 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. అయితే గత నెలతో పోల్చుకున్నట్లయితే ఈ నెల ఎంత మేర పెన్షన్లు తగ్గాయో చూసుకున్నట్లయితే ఈ నెలకు సంబంధించి 63,36,932 మందికి సంబంధించి పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే గత నెలకు సంబంధించి అంటే ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్ల లిస్టు కనుక చూసుకున్నట్లయితే ఇది ఫిబ్రవరి నెలకు సంబంధించి ఆల్రెడీ పెన్షన్ అనేది పంపిణీ చేసేసారు కాబట్టి గత నెలలో 63,59,907 మందికి సంబంధించిన పెన్షన్లు పంపిణీ చేశారు. దాదాపుగా 22,957 మందికి సంబంధించిన పెన్షన్ లిస్టులో ఈ నెలకు సంబంధించిన పేర్లు అనేది మిస్ అనేది అయితే కావడం జరిగింది. ఇలా ఎవరి పేర్లు అయితే మిస్ అనేది అయ్యాయో అటువంటి వారందరూ ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి ఎందుకు మాకు యొక్క పెన్షన్ అనేది తొలగించారు, ఎందుకు పెన్షన్ లిస్ట్ లో మా పేరు అనేది లేదు, ఈ నెలలో మాకు ఎందుకు పెన్షన్ పంపిణీ చేయలేదని వారిని కనుక అడిగినా, లేదా మీకు ఎవరైతే సచివాలయం సిబ్బంది పెన్షన్ పంపిణీ చేస్తారో వారిని అడిగినా కూడా వారి దగ్గర లిస్ట్ అనేది ఉండదు. కాకపోతే వారికి ఏదైతే లిస్ట్ అనేది వచ్చిందో వారికి మాత్రమే పెన్షన్ అనేది అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి పెన్షన్ తొలగించిన లిస్ట్ మీకు కావాలనుకున్నట్లయితే మాత్రం మీరు డైరెక్ట్ గా సచివాలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళినట్లయితే మీకు ఎందుకు పెన్షన్ అనేది తొలగించడం జరిగింది, ఏ కారణాల ద్వారా మీకు పెన్షన్ అనేది నిలిపేయడం జరిగింది అనే దానికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరిగింది అందరికీ తెలిసింది. మనకు గడిచిన 2 నెలలుగా అంటే జనవరి, ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్లు, 6,000 రూపాయల పెన్షన్లు, అలాగే వితంతువులకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఇలా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వీరందరికీ సంబంధించిన పెన్షన్ అనేది వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేయకపోవడం, అనర్హులకు కూడా పెన్షన్ అనేది శాంక్షన్ చేసిన కారణంగా చాలా మందికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది అలాగే పంపిణీ చేశారని ప్రస్తుత ప్రభుత్వం వీటన్నింటినీ తొలగించే విధంగా అంటే వారికి సంబంధించి ఎవరైతే అర్హత కలిగిన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో అనర్హులను అయితే తొలగిస్తూ రావడం జరిగింది. ఇప్పటికే పలు దఫాలుగా లబ్ధిదారులకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత వీరికి ఖచ్చితంగా పెన్షన్ అనేది తొలగించాలి, వీరికి అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్నారని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత చాలా మందికి సంబంధించి అంటే దాదాపుగా 22,972, 75 మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఈ మార్చి 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ లిస్ట్ లో పేర్లు అనేది మిస్ అనేది అయితే కావడం జరిగింది. ఇప్పటికీ మీకు అందరికీ సంబంధించి నోటీసులు కూడా గతంలో ఇచ్చే ఉంటారు. ఎవరైతే ఈ యొక్క 22,000 మంది కావచ్చు, మిగిలిన చాలా మందికి అయితే ఇచ్చి ఉంటారు.
మీకు సంబంధించి మీకు ఏదైతే పరీక్షలు అనేది చేశారో, ఉదాహరణకు 15,000 రూపాయల పెన్షన్ కనుక అయినట్లయితే వారికి ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తారంటే సంబంధిత అధికారులు వైద్య పరీక్ష అనేది అయితే చేయడం జరుగుతుంది. ఏదైనా సరే తప్పుగా ఉండి వారికి అంత అంగవైకల్యం లేదు, వీరికి 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నట్లు వారికి కనుక డౌట్ కనుక వచ్చినట్లయితే వారికి ఈ యొక్క పెన్షన్ లిస్టులో పేరు అనేది తొలగించి వారికి యథావిధిగా 4,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్కి అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. లేదు వీరికి 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వచ్చు అనుకున్నట్లయితే డైరెక్ట్ గా వారికి ఈ యొక్క పెన్షన్ లిస్టులో వారి యొక్క పేరు అయితే చేర్చడం జరుగుతుంది. లేదా వీరికి మరొకసారి వైద్య పరీక్షలు అనేది చేసి వీరికి సంబంధించి ఎంత పర్సంటేజ్ అనేది ఉందా లేదా చెక్ చేయాలని కనుక అనుకున్నట్లయితే అప్పటికప్పుడే వారికి సంబంధించి ఒక స్లాట్ అనేది అయితే బుక్ చేయడం జరుగుతుంది. ఆ సమయంలో వారు అక్కడికి వెళ్ళి వైద్య పరీక్షలు కనుక చేసుకున్నట్లయితే పర్లేదు, వీరికి ఈ యొక్క పర్సంటేజ్ లో ఈ యొక్క ప్రాబ్లం అనేది ఉంది, వీరికి అంగవైకల్యం అనేది ఉంది, వీరికి ఖచ్చితంగా 15,000 రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేయవచ్చు అని సంబంధిత అధికారులు సదరం సర్టిఫికేట్ కి సంబంధించి మరొకసారి కనుక ధృవీకరణ ఇచ్చినట్లయితే అటువంటి వారందరికీ ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ అనేది తిరిగి వారికి 15,000 రూపాయలు అయితే అందజేస్తారు. ఇదే విధంగా 6,000 రూపాయల పెన్షన్దారులు కూడా అయితే అందజేస్తారు. ఏదైనా సరే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది తేడా అనేది వచ్చినా మీరు తప్పుడు డాక్యుమెంట్లతో పెన్షన్ అనేది పొందుతున్నట్లు గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ నోటీసులు అయితే ముందుగా అయితే అందజేస్తారు. ఈ నోటీసులో పలానా కారణం చేత మీకు ఈ యొక్క పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదే తరహాలో ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించిన నోటీసులు అనేది గతంలో అందజేసేవారు. ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్దారుడికి సంబంధించి చూసుకున్నట్లయితే పొలం అనేది ఎక్కువగా ఉన్న కారణంగా వీరికి పెన్షన్ అయితే నిలిపేసినట్లు ఇక్కడైతే చూపించడం జరిగింది. కాబట్టి మీకు కూడా ఇదే తరహాలో వైద్య పరీక్షలకు సంబంధించి పలానా తేదీన పలానా హాస్పిటల్కి వెళ్ళాలని, లేదా మీకు సంబంధించి ఉదాహరణకు వృద్ధాప్య పెన్షన్ కనుక అయినట్లయితే వారికి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ, అలాగే వారికి సంబంధించిన రేషన్ కార్డు డీటెయిల్స్ తో పాటు వారికి సంబంధించిన ఎలిజిబిలిటీ అయితే చెక్ చేసేవారు. ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క వైద్య పరీక్షలకు సంబంధించి కావచ్చు, అంగవైకల్యానికి సంబంధించి కావచ్చు, 6,000 రూపాయల పెన్షన్, 15,000 రూపాయల పెన్షన్కి సంబంధించిన వెరిఫికేషన్ లో ఇంతమందికి సంబంధించిన పేరు అనేది తొలగించారు. కాబట్టి వీరందరికీ సంబంధించి ఈ నెలలో పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. ఏదైనా సరే అనుమానం అనేది ఉండి మీరు తిరిగి పెన్షన్ అనేది పునరుద్ధరించుకోవాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు సచివాలయానికి వెళ్ళి మరొకసారి గ్రీవెన్సీ కానీ లేదా మరొకసారి కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మీకు మరొకసారి వెరిఫికేషన్ లేదా మీకు సంబంధించి మరొకసారి నోటీస్ అనేది జారీ చేసి మరొకసారి వెరిఫికేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్ మీరైతే అక్కడైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేస్తారో దాన్ని బేస్ చేసుకుని మాత్రమే మీకు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ఈ యొక్క మార్చి నెలకు సంబంధించి అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే 22,000 మందికి సంబంధించిన పెన్షన్ తొలగించారో వారిని మినహాయించుకుని మిగిలిన అందరికీ సంబంధించి ఈ రోజున పెన్షన్ అనేది ఉదయం 7 లేదా 7:30 తర్వాత అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఖచ్చితంగా పెన్షన్దారులు ఇంటి వద్దే ఉండండి. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు ఏదైతే ఈ యొక్క 10 జిల్లాలు ఉన్నాయో ఈ యొక్క 10 జిల్లాల్లో ఖచ్చితంగా మనకి ఈ యొక్క ఆడియో క్లిప్పింగ్ అనేది వినిపించి మనకైతే వినిపించబోతున్నారు. ఒకసారి మీ యొక్క పేరు కనుక మిస్ అనేది అయినట్లయితే మరలా మీ యొక్క ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేయాలంటే కొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి ఈ రోజున పెన్షన్ల పంపిణీ అనేది మిస్ కనుక అయినట్లయితే మాత్రం రేపటి రోజున ఆదివారం మీకు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ అనేది సచివాలయం సిబ్బంది అయితే ఇవ్వరు. ఎందుకంటే అది ప్రభుత్వ హాలిడే కాబట్టి ఏదైతే సచివాలయం సిబ్బంది ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ రేపు అనేది అయితే ఉండదు.
గతంలో మనకు వాలంటీర్లు కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ గడిచిన 3 రోజులు వరుసగా మనకైతే పంపిణీ చేసేవారు. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు కాబట్టి తప్పనిసరిగా సచివాలయం సిబ్బంది వచ్చి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మీకైతే చేస్తున్నారు. రేపటి రోజున పెన్షన్ల పంపిణీ అనేది ఉండదు కాబట్టి తిరిగి మరలా మనకు 3వ తేదీ అంటే మార్చి 3వ తేదీ సోమవారం రోజున మిగిలిన వారికి పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. వీలైనంత వరకు ఇంటి వద్ద ఉండండి. ఈ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ డబ్బులు మీరైతే మిస్ అనేది అయితే మీరైతే చేసుకోవద్దు. ఇక్కడ ఇచ్చిన ఈ యొక్క 3 కండిషన్లు బేస్ చేసుకుని ఈ రోజున పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. మనకు ఈ నెలలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తామని గతంలో మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ చేస్తారా లేకపోతే దానికి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. గతంలో వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ నెలలోనే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ముందుగా గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెండింగ్ లో ఉన్న పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని ముందుగా శాంక్షన్ చేసేదానికి అవకాశం అయితే ఉంది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి గత ప్రభుత్వ హయాంలో ఇప్పటికే వెరిఫికేషన్ అనేది చేస్తుంటారు కాబట్టి వారందరికీ సంబంధించి యథావిధిగా పెన్షన్ అనేది కొనసాగించడం జరుగుతుంది. అంటే గతంలో చాలా మందికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వచ్చినా కూడా పెన్షన్ కార్డులు అయితే పెన్షన్ సంబంధించిన డబ్బులతో పాటు పెన్షన్ కార్డులు అనేది అయితే అందజేయలేదు. సంవత్సరం రోజులుగా కొత్త పెన్షన్ అనేది జారీ చేయలేదు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం హయాంలో ఏదైతే 1,00,000 2 లక్షల వరకు కొత్త పెన్షన్ అనేది శాంక్షన్ చేసి వారికి సంబంధించిన లిస్టులో పేరు అనేది చేర్చకుండా అలాగే వదిలేశారని అటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ముందుగా వారికి అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనితో పాటుగా మనకు ఈ నెలలోని కొత్త పెన్షన్ కార్డులు కూడా మనకైతే అందజేయబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే బులుగు రంగులో ఉన్న కార్డులు ఉన్నాయో ఈ యొక్క కార్డుల స్థానంలో మనకు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మెట్ లో కొత్త కార్డులు జారీ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది టోటల్ గా మనకు ఈ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ఈ రోజున మాత్రం పెన్షన్ డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లో మీకైతే అందజేస్తారు. కాకపోతే కొంతమేర లేట్ అనేది జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది.